బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామములు. ఇక్కడ ఉన్న ఆత్మబంధువులందరికీ నా నమస్కారములు. ఈ ధ్యాన సెంటర్కి మరీ ముఖ్యంగా నమస్కారములు. నా పేరు మానకొండ శివరామరెడ్డి. నేను గవర్నమెంట్ ఎంప్లాయీ, రిటైర్డ్. 5 సంవత్సరాలు అయింది రిటైర్ అయ్యి. నాకు ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఇక్కడ ఉన్నారు. గత 2017 నుంచి నాకు చెప్పేవారు. నేను ఆ టైంలో గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నాను. ధ్యానానికి రా, ధ్యానానికి రా, ధ్యానానికి రా అని చెప్పేవారు. గవర్నమెంట్ సర్వీస్ కదా, మరి మనం కొద్దిగా ధ్యానం అంటే లెక్క చేయాలి ఆ రోజుల్లో. 20లో రిటైర్ అయిన తర్వాత ఒకరోజు అసలు ఏంది ధ్యానం అంటే అని ఒకసారి ఇక్కడికి వెళ్ళాను అనమాట ధ్యానం సెంటర్కి. ఆ ధ్యానం నాకు నేర్పిన నా బాల్య మిత్రుడు ఇక్కడే ఉన్నారు. ఆయన పేరు సోమసాని పిచ్చిరెడ్డి గారు. మేము 1981 నుంచి కలిసి వాళ్ళ దగ్గరే నేను ఉండి చదువుకున్నాను. నేను గవర్నమెంట్ 4 డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు సంపాదించాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు ఇందాక పిచ్చిరెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఇప్పుడు కొంతమందిని ఏం చేస్తున్నారంటే ఇన్వైట్ చేస్తున్నారు, ఏదో వాళ్ళ ఆత్మతృప్తి కోసం. మనం కూడా ధ్యానం క్లాసులు చెప్పాలి, చెప్పించాలి, మనం కూడా మనకు తోచినంత సహాయం చేయాలి ప్రజలకని చెప్పిస్తున్నారు. ఇప్పుడు పిచ్చిరెడ్డి గారు ఇందాక ఏం చెప్పారంటే, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి క్లాసులు చెప్తే వాళ్ళకి ధ్యానం మీద విరక్తి కలుగుతుంది. ఓహో, చేతగాని మాటలు మాట్లాడకూడదు. గవర్నమెంట్ టీచరు, ఒక టీచరు క్లాసులు చెప్పాలి అంటే టెట్ అని, డిఈడి అని, బీఈడి అని ఒక క్లాసులు ఉంటాయి. అది 2 సంవత్సరాల కోర్సు. ఆ కోర్సు చేస్తేనే వాళ్ళకి టీచర్ ఉద్యోగం చేయడానికి అర్హులు. అలాగా మనం కూడా ఏం చేయాలి అంటే PMTC, Patriji meditation training centre ఒకటి ఏర్పాటు చేయాలి. దానికి ఇష్టమైన వాళ్ళే వస్తారు, ఇష్టం లేని వాళ్ళు రాలేరు. వాస్తవంగా నేను రిటైర్ అయిన తర్వాత కూడా కొన్ని కొన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు రావడానికి నేను ట్రైనింగ్ ఇచ్చాను. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు కూడా ఈరోజు గవర్నమెంట్ సర్వీసులో జిల్లా కోర్టులో స్టెనోలుగా ఉన్నారు. కానీ ఏ రోజు కూడా నేను ధ్యానం క్లాసులు చెప్పలేదు. నేను ప్రతిరోజు పడుకోబోయే ముందు మన రాఘవరావు గారి క్లాస్ వింటూ నిద్రపోతాను. తెల్లారి చూసుకుంటే అది ఆన్లోనే ఉంటుంది ఫోను. అలాగనమాట. మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ మనం చెప్పలేము. ఎందుకంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నా కానీ ఈరోజు అందరూ మాట్లాడారు. నేను ఒక గవర్నమెంట్ సర్వీస్ అయ్యుండి గత 6 సంవత్సరాల నుంచి దీనికి ధ్యానం సెంటర్కి వస్తూ నేను ఎందుకు మాట్లాడకూడదు? అలాగే జిజ్ఞాస ఉండాలి ప్రతి వాళ్ళకి. మనం మాస్టర్ ట్రైనింగ్ సెంటర్లో మనం ఒక మెంబర్ అవ్వాలి. అలాగే ఇంకోటి ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటే, ఈరోజు ఏమి చేయాలన్నా డబ్బులు లేకుండా ఏం పని జరగట్లేదు. చిన్న కార్యక్రమం చేయాలన్నా డబ్బులు కావాలి, 10 మందికి భోజనాలు పెట్టాలన్నా డబ్బులు కావాలి. అందుకని ఒక ట్రూ క్రిస్టియన్ ఏం చేస్తాడంటే తన శాలరీలో, తన సంపాదనలో 10% తీసి పక్కన పెడతాడు, దాన్ని చర్చిలకు ఉపయోగిస్తారు. ఒక ముస్లిం ఏం చేస్తారంటే అది మనకి తెలియదు వాళ్ళు ఏం చేసేది అనేది, వాళ్ళ మసీదులకి ఇస్తారు. దీనికి మన మెడిటేషన్కి ఓ హిందూ లేదు, క్రిస్టియన్ లేదు, పార్సీ లేదు, సిక్కు లేదు, ఎవరు లేదు, అందరూ మెడిటేషన్ సెంటర్కి వస్తారు. మన ధ్యానం సెంటర్కు చాలామంది వస్తారు, అనేక రకమైన వస్తారు. నేను చూస్తూనే ఉంటాను వాళ్ళని. వాళ్ళు వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఇది మన ఎదుగుదల కోసం వచ్చిన ధ్యానం సెంటర్, ధ్యానం అన్నమాట. మనలో మనం రిటైర్ అయిన తర్వాత, లేకపోతే గవర్నమెంట్ సర్వీస్ రిటైర్ అయిన తర్వాత, ఒంట్లో ఓపిక అయిపోయిన తర్వాత మన కోసం, మన ఎదుగుదల కోసం వచ్చింది ఈ ధ్యానం అని భావించుకోవాలి ప్రతి వాళ్ళు. మనం సర్వీస్లో ఉన్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడు మన పిల్లల కోసం, మన పిల్లల కోసం, మన తల్లిదండ్రుల కోసం చేస్తాం. కానీ వాళ్ళని కూడా చూసుకుంటూ మన ఎదుగుదల కోసం కూడా మనం మంచి ఆరోగ్యంతో ఉండాలి, మంచి ధ్యానం చేయాలి. మనం ఈనాడు పేపర్లో చూస్తూ ఉంటాం, స్లైడ్స్ వస్తూ ఉంటాయి. నువ్వు రోజు ధ్యానం చెయ్యి, యోగా చెయ్యి, నిన్ను నువ్వు ఎదుగుదల చూసుకో, ప్రతి వాళ్ళ కోసం నువ్వు ఆశపడకు, ప్రతి దాంట్లో ఏలు పెట్టకు అనేది ఒకటి. మనకి ఏ విషయంలో నచ్చలేదు అన్నప్పుడు మౌనంగా ఉండు, మౌనంలో చాలా శక్తి ఉంటుంది అలాగనమాట. ముఖ్యంగా ఈ ధ్యానం సెంటర్కి నన్ను ఈ ధ్యానంలోకి తీసుకొచ్చిన పిచ్చిరెడ్డి గారికి, నాకన్నా చిన్నవాడు అతను, అతనికి శిరస్సు నమస్కరిస్తున్నాను. అలాగన్నమాట. అలాగా మనం master training centre PMTC Patriji meditation training centre అనేది ఒకటి ఏర్పాటు చేద్దాం. ముందు మాస్టర్ ట్రైనీస్ని తయారు చేద్దాము. అందులో నేను ఒక మెంబర్గా ఉంటాను, నా చేత సహాయం నేను చేస్తూ ఉంటాను. అలాగే నాకు సేవ చేయటం కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ మన వాళ్ళందరికీ తెలుసు. అలాగా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చిన్న విషయం, అందరినీ సోదర భావంతో చూడాలి అనేది నా కోరిక. అది కొన్ని కొన్ని చోట్ల కరువు అవుతున్నదని నేను నా మనసుకు అనిపించింది.